Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఏడు అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అది కూడా ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి ఎయిమ్స్లో. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మంగళగిరి ఎయిమ్స్లో నూట ఏడు అధ్యాపక పోస్టులు ఖాళీ, ఇంకా నాలుగు వందల నలభై ఎనిమిది బోధనేతర సిబ్బంది కొరత. దేశవ్యాప్తంగా ఎయిమ్స్లలో ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతం అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పార్లమెంట్లో వెల్లడించిన కేంద్ర ఆరోగ్య శాఖ దేశంలో అత్యంత ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఎయిమ్స్లలో బోధనా సిబ్బంది పోస్టుల్లో భారీగా ఖాళీలు ఉన్నాయని కేంద్ర ఆరోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి. దేశంలో పూర్తి స్థాయిలో పనిచేస్తున్న ఏడు ఎయిమ్స్లలో అధ్యాపక ఖాళీలు ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతం వరకు ఉన్నాయని పార్లమెంట్లో ఆరోగ్య శాఖ సమాధానమిచ్చింది. పన్నెండు నగరాల్లో పాక్షికంగా పనిచేస్తున్న ఎయిమ్స్లు సైతం ఈ కొరతను ఎదుర్కొంటున్నాయి. ప్రధానంగా ఢిల్లీ ఎయిమ్స్ లో ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు బోధనా సిబ్బందికి గాను కేవలం ఎనిమిది వందల పది మాత్రమే ఉండగా నాలుగు వందల ఇరవై ఐదు ఖాళీలు అనగా ముప్పై నాలుగు శాతం ఖాళీ పోస్టులు ఉన్నాయి. నాన్ ఫ్యాకల్టీ విభాగంలో పద్నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది సిబ్బంది సిబ్బందికి గాను పన్నెండు వేల నూట ఒక్క మంది పనిచేస్తుండగా మరో రెండు వేల రెండు వందల నలభై రెండు ఖాళీలు ఉన్నాయని వెల్లడించింది. ఇదే మాదిరిగా భోపాల్లో ఇరవై నాలుగు శాతం, భువనేశ్వర్లో ఇరవై ఐదు శాతం, జోధ్పూర్లో ఇరవై ఎనిమిది, రాయ్పూర్లో ముప్పై ఎనిమిది, పాట్నాలో ఇరవై ఏడు శాతం, రిషికేశ్లో ముప్పై తొమ్మిది శాతం ఖాళీలున్నాయని అంది. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పాక్షికంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ మంగళగిరి ఎయిమ్స్ లో రెండు వందల యాభై తొమ్మిది మంది బోధనా సిబ్బందికి గాను కేవలం నూట యాభై రెండు మంది మాత్రమే ఉన్నారు. మరో నూట ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే దాదాపు నలభై ఒక్క శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపింది. ఇక ఒక వెయ్యి నాలుగు వందల అరవై తొమ్మిది మంది బోధనేతర సిబ్బందిలో వెయ్యిన్ని ఇరవై ఒక్క మంది పనిచేస్తుండగా నాలుగు వందల నలభై ఎనిమిది పోస్టులు ఖాళీగా పేర్కొంది. తెలంగాణలోని బీబీ నగర్ ఎయిమ్స్ లోను నూట ఎనభై మూడు మంది బోధనా సిబ్బందికి గాను నూట పద్దెనిమిది అనగా ముప్పై ఆరు శాతం మంది పనిచేస్తుండగా అరవై ఐదు పోస్టుల్లో సిబ్బంది లేరని తెలిపింది. ఇక బోధనేతర సిబ్బందిలోను ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు మందిలో ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది ఉండగా నాలుగు వందల డెబ్బై ఆరు ఖాళీలు ఉన్నట్లు తెలిపింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్స్ ఎయిమ్స్ అనే సంస్థలో దాదాపు నూట ఏడు అధ్యాపక అధ్యాపక పోస్ట్ అనేవి ఖాళీగా ఉన్న విషయాన్ని మనం ఇంకా చూస్తున్నాం. మరి ఇంకా నాలుగు వందల ఎనభై బోధనేతర సిబ్బంది కొరత అనేది కూడా ఉంది. మరి ఈ కొరతను అలాగే ఖాళీగా ఉన్నటువంటి పోస్టును భర్తీ చేస్తే మరి వీటిలో చాలా బాగా ఉంటుంది అని చాలా మంది కోరుతూ ఉన్నారు. ఇది మంగళగిరి ఎయిమ్స్ లో నూట ఏడు అధ్యాపక పోస్టులు ఖాళీ అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.